హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ నుండి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈ రోజు వచ్చేసి నేనైతే ఏం చేస్తున్నానో చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను. చాలా లేట్గా లేచానండి. ఇంకా సండే కదా, మా వారైతే నన్ను లేపలేదనమాట. ఇంకా దాంతోనే కొంచెం సేపు ఎక్కువసేపు పడుకున్నాను. ఇంకా తొందరగా లేవలేదు కాబట్టి ఇంకా వంట చేసే పని తొందరగా అవ్వదు కదా, అందుకని ఏం చేశానంటే ఇంకా వెజిటేబుల్ రైస్ లాగా చేస్తున్నాను. మా వారికి బాక్స్ పెట్టాలి కదా, అందుకని. మా వారేమో వద్దులే నేను ఇంకా బయట తినేస్తాను ఈ ఒక్క రోజుకి అని చెప్పేసి అంటూ ఉంటారు. సండే రోజు మాత్రం రెస్ట్ తీసుకోమంటారు. కానీ ఇంకా నాకెందుకు అలా ఉండాలనిపించదు. లేట్గా లేచినా కూడా ఏదో ఒకటి చేసి పెట్టాలి అనిపిస్తుంది. మొత్తానికైతే వెజిటేబుల్ రైస్ అయితే కుక్కర్లో వేస్తున్నాను. ఫస్ట్ టైం నేనైతే కుక్కర్లో రైస్ వండుతారు అని తెలుసు కానీ నేను ఎప్పుడు వండలేదు. ఫస్ట్ టైం అయితే ఇలా వేసేసాను అనమాట. ఎలా వస్తుందో చూడాలి. ఇప్పుడైతే పల్లీలు అయితే ఇంకా చట్నీ కోసం వేపాను. ఈరోజు దోశలు చేస్తున్నాను టిఫిన్ అయితే. అండ్ అలాగే ఇంకా మా వారైతే నేను లేచేసరికి బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే రె- రెడీగా చేసి పెట్టారు. ఇప్పుడు నేను బ్రష్ చేసుకొని అయితే ఇంకా తాగుతున్నాం అనమాట. పిల్లలు మేము ముగ్గురం కూడా తాగుతున్నాము. పిల్లలిద్దరికి ఇచ్చాను. తర్వాత లాస్ట్లో మిగిలిందంతా ఇంకా నేను తాగేస్తున్నాను అనమాట. తాగాలంటే అసలు అది చూస్తుంటే అమ్మో ఎలా తాగాలా అనిపిస్తుంది. తాగుతుంటే ఇంకొకటే తీరుగా తాగేస్తారనమాట. ఆగానంటే మళ్ళీ స్ట్రక్ అయిపోతుంది. చూసారు కదా, ఎర్రగా అయిపోయింది అనమాట నాలుకైతే. అలా తాగేసాను మొత్తానికి. ఇంకా తాగిన తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టానని చెప్పాను కదా, రైస్ అయితే అవుతుంది కుక్కర్లో. ఇంకా ఆ లోపు అయితే నేను చట్నీ అయితే మిక్సీ పట్టేశాను. తర్వాత మా వారి కోసం అయితే టీ అయితే పెట్టాను. ఇంక ఇప్పుడైతే మా వారికి టీ ఇచ్చేసేయాలి ఫస్ట్. మేమైతే ముగ్గురం జ్యూసులు తాగేసాము. మా వారికి టీ ఇస్తున్నాను. నేనైతే ఇప్పుడు టీ తాగను, ఇంకా చెప్పాను కదా, జ్యూస్ తాగిన వెంటనే టీ అయితే తాగొద్దు. ఇంకా మా జస్సు మా వారైతే ఇంకా వాటర్ తేవడానికి అయితే వెళ్తున్నారు. నేనైతే టీ తాగేసి వెళ్ళమని చెప్పేసి అన్నాను. ఇంకా మా వారికి అయితే టీ అయితే ఇవ్వమని చెప్పేసి జస్సుకి అయితే ఇచ్చేస్తారనమాట. ఇంకా ఆ లోపు అయితే నేను ఇంకా చెప్పాను కదా, ఇంకా ఇప్పుడు దోశలు అయితే ప్రిపేర్ చేయాలి. దోశలకైతే ఆల్రెడీ నైట్ నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను. కరెంటు పోతూ వస్తూ ఉంది కదా నేను నైట్ వ్లాగ్ చూస్తే. ఇంకా అప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇంకా అదే ఇప్పుడు వేసేసుకోవాలి దోశలు అయితే. ఇంకా ఇప్పుడు నేను ఇది ఏం చేస్తున్నాను అంటే చట్నీ కోసం అయితే తాలింపు అయితే పెడుతున్నాను అటు సైడ్ స్టవ్ పైన. ఇంక ఇటు సైడ్ ఏమో కుక్కర్లో అయితే మనం రైస్ పెట్టాం కదా, ఇంకా అదైతే టూ విజిల్స్ వస్తే ఉడికిపోతుంది అని చెప్పేసి ఇంకా టూ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచాను. చాలామంది చేస్తారు కానీ కుక్కర్లో నేను ఎప్పుడు చేయలేదండి. ఎందుకో తెలియదు, ఎలా వస్తుందో ఏంటో అనేది నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేశాను. మరి ఎలా వస్తుందో నేను ఓపెన్ చేసిన తర్వాత కానీ మీకు అర్థమైద్ది నా వంట అనేది. అండ్ అందులో కూడా మళ్ళీ నార్మల్ రైస్ కూడా కాదు, వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను. కొన్ని అంటే ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసానండి దాదాపు. ఇంకా మా వారు ఏంటంటే బయట పెరుగు ప్యాకెట్ తీసేసుకొని ఇంకా తింటూ ఉంటారనమని అని చెప్పేసి ఇంకా అలా చేశానమాట. ఇంకా అలా నాకు బాక్స్ పెట్టి పంపించకుండా అంటే వెల్ అంటే పంపించడం నాకు అసలు ఇష్టం ఉండదు. ఎప్పుడో ఒకసారిగా మరీ బాగాలేకపోతేనే తప్ప.
ఇంకా టూ డేస్ నుండి అయితే కొంచెం అసలు బాగాలేదని చెప్పాను కదా! బాలేదు అంటే హెల్త్ పరంగా కొంచెమైతే కొంచెం మనశ్శాంతి లేదనమాట కొన్ని విషయాలలో. ఇంకా దానివల్ల కూడా నేను సఫర్ అయిపోతున్నాను అనమాట. అందుకనే మూడీగా, డల్‌గా ఉంటున్నాను. ఇంకా మా వారైతే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట ప్రతి విషయంలో కూడా. ఇంకా నిన్న సండే కదా! ఇంకా నేనన్నాను అసలు ఈరోజు లీవ్ తీసేసుకోండి, వద్దులే ఈరోజు అని చెప్పాను. కానీ మళ్ళీ ఈ నెలలోనే మేము ఇంకా కొన్ని లీవ్స్ తీసుకోవాల్సి వస్తదనమాట. అందుకని మళ్ళీ అప్పుడు లీవ్స్ ఎక్కువైపోతాయి అని చెప్పేసి వెళ్తూ ఉన్నారు. పాపం నిజం చెప్పాలంటే మ్యారేజ్ అయినప్పటి నుండి డైలీ వెళ్తారండి. అసలు పండగ లేదు, సండే లేదు, ఏది లేదు. ఈ విషయంలో మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తది. అసలు ఎందుకు ఇంత కష్టపడడము, సెలవు తీసుకోవచ్చు కదా అని చెప్పి నేను చెప్తూ ఉంటాను. కానీ మా వారేమో ఎప్పుడో ఒకసారి తప్ప అసలు సెలవు తీసుకోరు. అంటే నెలకు ఒక రోజు, రెండు రోజులు, అది కూడా నా బాధకి మాత్రమే. నా బాధకి ఉంటాడనమాట. అస్సలు ఉండరు. నేనేంట ఇప్పుడు మనం చేస్తుంటే ఏమనిపించదండి. రెస్ట్ లేకుండా వర్క్ చేస్తూ ఉంటే ఫ్యూచర్‌లో ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి నాకు బాధ అనమాట. ఇప్పుడు మనం బాగానే ఉన్నాం, మనం చేస్తూ ఉంటాము. కానీ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్, అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటనేది అసలు మనకిప్పుడు తెలియదు. నేను అదే అంటూ ఉంటాను, రెస్ట్ తీసుకోవాలి సండే సండే అయినా అన్నా కూడా వినరనమాట. ఇంకా నాకు బాగా లేకపోతేనే ఉండరు ఉంటారనమాట ఇంటి దగ్గర. ఇంక ఎప్పుడైనా ఏదైనా ఇంపార్టెంట్‌గా ఎటైనా వెళ్ళాల్సి వస్తే, ఏదైనా ఫంక్షన్స్ ఉంటే తప్ప ఇంక అసలు ఇంటికాడ ఉండరనమాట. ఇంకా ఇంట్లో ఉన్న రోజు కూడా ఎప్పుడైనా మాకు ఇగ పెండింగ్ ఉన్న పనులన్నీ ఆ ఒక్కరోజే చేసుకోవాల్సొస్తది. ఇంకా ఆ రోజు ఇంకా ఎక్కువ వర్క్ అయిపోతది మా వారికైతే. బయటికెళ్ళడం ఏదైనా పనులు ఉంటాయి కదా! ఇప్పుడు నెల నెలంతా ఉన్నారు కాబట్టి ఆహ్, ఒక్క రోజులోనే ఆ మిగిలిన పనులన్నీ చేయాల్సొస్తది. అప్పుడు అసలు ఇంకా ఖాళీ అనేదే ఉండదు ఆ ఉన్న ఒక్కరోజు కూడా. అందుకనే ఒక టూ డేస్, త్రీ డేస్ నెలలో ఉన్నా కూడా నీకు ఇబ్బందిగా ఉండదు అని చెప్తూ ఉంటాను. కానీ అస్సలు ఉండరనమాట. ఇంత కష్టపడితేనే మన సిచ్యువేషన్ ఇలా ఉంది. ఇంకా నేను ఇంటి దగ్గర ఉంటే ఎలా ఉంటది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా మనం ఎన్ని అంటే మనం ఎంత ఖాళీ లేకుండా చేసినా, ఎన్ని డబ్బులు సంపాదించినా వచ్చేటివి వస్తూనే ఉంటాయి, పోతా పోయేటివి పోతూనే ఉంటాయండి అని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. మనమే మన హెల్త్‌ని చూసుకోవాలి తప్ప, మనం ఇంటికాడ ఉంటే ఎట్లా అని చెప్పేసి అనుకుంటే ఇంక ఇట్లనే ఉంటాము అని చెప్పేసి చెప్తూ ఉంటాను. కానీ ఆ విషయంలో మాత్రం మా వారైతే అస్సలు వినరు. వెళ్తూనే ఉంటారనమాట డైలీ. సండే కూడా నాకైతే నచ్చదు. అందరు సండే రోజు ఇంటికాడ ఉంటారు కదా! ఇంకా మా వారేమో అస్సలు ఉండరనమాట. అదొకటి కొంచెం దిగులు అనిపిస్తుంది. ఇంకా సరేలేండి ఏం చేద్దాం, ఇంకేమైనా అంటే నేను మీకోసమే కదా నేను వెళ్ళేది, నేనేమన్నా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నానా అని అంటుంటారనమాట. నేను ఉండమన్న ప్రతిసారి. కానీ ఇంకా మా కోసమే కాబట్టే నేను ఉండమని చెప్పేసి అంటున్నాను అని చెప్పేసి చెప్తాననమాట. కానీ నిజంగా మా వారు ఏదంటారంటే ఒక్కోసారి ఎవరైనా హస్బెండ్ వర్క్ చేయకపోతే వర్క్ చెయ్యి చెయ్యి అని చెప్పేసి అనే ఆడవాళ్ళని చూశాను, కానీ నీలాగా ఇంట్లో ఉండు ఇంట్లో ఉండు అనే వాళ్ళని నేను నిన్నే చూస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటారు. నిజంగా నాకేమో తెలియదు కానీ నాకు మా వారు రోజు వెళ్ళడం అయితే అస్సలు నచ్చదు. కనీసం వారానికి ఒక్కరోజు అట్లా ఉంటే నాకు చాలా హ్యాపీ అనమాట. వారానికి ఒక్కరోజు ఉండరు కాబట్టే నాకు ఆ విలువ తెలుసు. అలా అనిపిస్తుంది అనమాట. ఉండండి ఉండండి అంటే అస్సలు ఉండరు. అట్లా ఇంకా మా ఇద్దరి మధ్యలో అయితే ఇలా అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటుంది డిష్ అండ్ డిష్ అనేది, అంటే మాటల యుద్ధాలు. అంటే నేనేమో ఉండమని చెప్పేసి, మా వారేమో ఉంటే ఎట్లా అని అంటారనమాట. ఇంకా అట్లా మొత్తానికైతే మా ఇద్దరి మధ్య జరుగుతూ ఉంటుంది. ఇంకా నేనైతే బట్టలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా వర్షం పడుతుంది కదా, మళ్ళీ ఈ మధ్యలో రెండు మూడు రోజుల నుండి వర్షాలు పడుతున్నాయి. బట్టలు అయితే మూడు రోజులే ఉన్నాయని చెప్పేసి పైన కొంచెం మబ్బు తగ్గి కొంచెం ఎండ స్టార్ట్ అయింది. ఇంకా అందుకనే పైనకి వచ్చేసి ఆరేసాను. ఒక వన్ అవర్ కొంచెం ఎండ కొట్టినా కూడా ఆరిపోతాయి కదా అని చెప్పేసి పైనకైతే వచ్చేసి ఆరేసాను. ఇంకా బట్టలు ఆరితే కానీ కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది అనమాట నిజంగా. ఎందుకంటే అవి అట్లనే ఉంటే స్మెల్ వస్తూ ఉంటాయి కదా. ఇంకా బట్టలని పైన ఆరేసి షాప్కి అయితే వచ్చాను. ఇంకా సండే కూడా పిల్లలకైతే ట్యూషన్ అయితే ఉంది. పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు టెన్కి, మార్నింగ్ టెన్కి వెళ్ళేసి వాళ్ళు వన్ ఓ క్లాక్ ఏమో వస్తారు ట్యూషన్కి, ట్యూషన్ నుండి. ఇంకా నేనైతే ఇంకా బట్టలని పైన ఆరేసేసి ఇంకా లెవెన్కి అట్లా నేనైతే షాప్కి అయితే వచ్చాను. యాక్చువల్గా సండే రోజు నేను షాప్కి అసలు రాను కదా, కానీ ఇక పిల్లలు లేరు, పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు. అందులో నేను ఒక నాలుగు బ్లౌజులు ఒక కస్టమర్కి అర్జెంటుగా ఇవ్వాలి అని చెప్పాను కదా, ఇంకా కస్టమర్కి ఇవ్వచ్చు, అదొకటి పెండింగ్ ఉంది బ్లౌజు. అది హ్యాండ్స్ జాయింట్ చేసేసి సైడ్ జాయింట్ చేద్దామని చెప్పేసి వచ్చి అది హ్యాండ్స్ జాయింట్ చేసి అంటే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. అది కూడా హెమ్మింగ్కి ఇచ్చేసాను, ఒక హాఫ్ అన్ అవర్లో తెచ్చిస్తుంది. ఇంకా ఆ లోపు అయితే రేపటి కోసం ఒక ఫ్రాక్ అయితే కట్ చేస్తున్నాను. వీళ్ళే అయితే మూడు ఫ్రాక్స్ ఉన్నాయండి. మూడు ఫ్రాక్స్లో నేనైతే ఫస్ట్ వాళ్ళ మదర్ ఫ్రాక్ అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే క్లాత్ సరిపోయిద్దో లేదో ముందైతే వాళ్ళ మదర్కి అయితే అంటే చెప్పారు, నాకైతే ముందు ఫుల్ లెంత్ ఫ్రాక్ అయితే కుట్టండి, తర్వాత క్లాత్ని బట్టి వాళ్ళకి షార్ట్ ఫ్రాక్స్ లాగా డిజైన్ చేశారు అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకనే ముందుగా అయితే వాళ్ళ మదర్ది అంటే ఆమెదైతే నేను కుడుతున్నాను అనమాట, అంటే కట్ చేస్తున్నాను రేపటి కోసము. యాక్చువల్గా సండే వస్తే మూడీగా ఉంటుంది కదండి, రోజు పని చేసి చేసి ఇంకా సండే రోజు చేయాలంటే వర్క్ అస్సలు నాకు ఎందుకో ఏదోలా ఉంటుంది. ఇంకా పక్కన వాళ్ళు ఆంటీ వాళ్ళు వచ్చినా కూడా ఏంటి ఈరోజు కుట్టట్లేదు అని అంటుంటారు. నాకేమో సండే అసలు కుట్టాలనిపించదు. ఇంకేదో బాగా అర్జెంట్ ఉంటేనే తప్ప అసలు కుట్టాలనిపించదు. షాప్కి వెళ్ళినా కూడా నేను వెళ్ళను అసలు సండే రోజు. ఎప్పుడైనా వెళ్ళినా కూడా వర్క్ ఉంటే కుడతాను, లేదంటే కాసేపు అట్లా ఖాళీగా కూర్చొనే ఉంటాను వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటూ. ఎందుకో అసలు ఆ రోజు చేయాలనిపించదు. ఇక ఖాళీగా ఉండకుండా ఇలా కట్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట కొన్ని కొన్ని. ఈరోజు కూడా అంతే, ఈ ఫ్రాక్ అయితే కట్ చేసి ఇచ్చింది net cloth ten and half meters ఏమో ఇచ్చారు ముగ్గురికి కుట్టమని. అయితే నెట్ క్లాత్కి మనం ఏంటంటే సాటిన్ లైనింగ్ వేసి కాటన్ లైనింగ్ వేస్తే బాగుంటుంది.
లేదా కా సాటిన్ కింద ఇంకేదైనా క్రేప్ కూడా వేసుకోవచ్చు. అయితే నేను అలా సజెస్ట్ చేశాను కానీ ఇంకా వాళ్ళు ఏంటంటే ఎక్కువ అమౌంట్ అవుతాయి అన్న ఫీలింగ్తోని ఇంకా క్రేప్ లైనింగ్ వేయండి అని అన్నారు. ఇంకా నేను క్రేప్ లైనింగే వేస్తున్నాను. ఇది క్రేపు నేను టెన్ మీటర్స్ అయితే తీసుకొచ్చాను, మొన్న చూశారు కదా. ఆ టెన్ మీటర్స్లో ఇప్పుడు వాళ్ళ మదర్కి అయితే ఫ్రాక్ అయితే కట్ చేస్తున్నాను. ఈరోజు ఈరోజు ఒక కస్టమర్ ఏమో మనం మొన్న డిజైన్ చేసాం కదా, అక్కడ పింక్ కలర్ ఫ్రాకు ఇంకా వేరే ఫ్రాక్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకెళ్ళడానికి ఒక కస్టమర్ వస్తా అన్నారు. అలాగే ఇంకొక ఫోర్ బ్లౌజెస్ ఇస్తా అని చెప్పాను కదా, ఆ కస్టమర్ అర్జెంట్ అన్నారని ఆ కస్టమర్ ఇద్దరు కస్టమర్స్ రావాలి. ఇంకా ఇంటికి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పేసి ఉన్నాను. అప్పటికి టైం అయితే టూ ఓ క్లాక్ ఏమవుతుంది ఆఫ్టర్నూను. ఇంకా హెమ్మింగ్ అమ్మాయి ఇంకా రాలేదు. హెమ్మింగ్ అమ్మాయికి అయితే ఫోన్ చేశాను. తనైతే బ్లౌజులు ఇంకా పది నిమిషాల్లో పంపిస్తా అన్నది. ఇంకా బ్లౌజులు పంపించేసిన తర్వాత వాళ్ళకైతే ఫోన్స్ చేసేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు కుట్టాల్సినవి అయితే ఉన్నాయి కానీ నాకు అసలు ఇంట్రెస్ట్ అనిపించట్లేదండి. చెప్పాను కదా, రోజు పనిచేసి ఒక రోజైనా రెస్ట్ తీసుకోకపోతే ఎందుకండి, మనం సంపాదించిన సంపాదన హాస్పిటల్కి పెట్టడమే తప్ప యూజ్ ఏమి ఉండదని చెప్పేసి నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా అలా మొత్తానికైతే మా వారిని కూడా నేను ఈరోజు తొందరగా రమ్మని చెప్పేసి అన్నాను. కొంచెం ఎర్లీగా రండి, అసలు మనసేం బాగాలేదు అని చెప్పేసి. ఇంకా సరే అన్నారనమాట. వీలైతే ఫోర్ థర్టీ ఫైవ్ వరకే వచ్చేస్తాను అని అన్నారనమాట. ఇంకా మా వారు వచ్చేలోపు అయితే నేనైతే ఇంటికైతే వెళ్ళాలి అనుకుంటున్నాను. చెప్పాను కదా, అస్సలుగే ఇంట్రెస్ట్గా లేదు ఈరోజు. ఈ టూ డేస్ నుండి కొంచెం ఏదోలా ఉందండి, మనసు అంతా డిస్టర్బ్గా ఉంది. అది ఈ విషయం గురించి ఏంటనేది నాకే <laughs> తెలియట్లేదు కానీ ఇంకా అట్లా మా పిల్లలైతే ట్యూషన్ నుండి అయితే వచ్చేసి ఇంకా షాప్ కాడికి ఇంటికి తిరుగుతూనే ఉంటారనమాట వాళ్ళుగా. ఇంకా ఈ ఫ్రాకు కట్ చేస్తూ వేరే కస్టమర్కి అయితే ఫోన్ చేశాను, తను వస్తా అన్నారు. అయితే వాళ్ళకి మొత్తం ఎన్ని అంటే బేబీ మూడు ఫ్రాక్స్, వాళ్ళ పెద్దవాళ్ళవి ఒక నాలుగు ఫ్రాక్స్, తర్వాత బ్లౌజులు ఒక నాలుగు, శారీస్ ఒక మూడు, ఇంకా ఏవో కొన్ని ఆల్ట్రేషన్స్ ఉండే. అట్లా మొత్తము అవన్నీ కూడా ఇప్పుడు నేను కౌంట్ చేసేసుకోవాలి. అలాగే ఇంకా లైనింగ్ నేనే తీసుకొచ్చాను. ఇంకా బేబీకి మూడు క్లాతులు ఫ్రాక్స్ కుట్టినవి కూడా మన దగ్గరవే. అలా టోటల్గా వాళ్ళ అమౌంట్ మొత్తం కూడా ఫైవ్ థౌజండ్ అయితే అయిందనమాట. ఒక ఎంత ఒక ట్వంటీ రూపీస్ తక్కువ కానీ ఫైవ్ థౌజండ్ అయింది. తను ఒక ఆల్ట్రేషన్కి అర్జెంటుగా కావాలని తీసుకొచ్చింది. దానికి ఒక ట్వంటీ రూపీస్ ఇచ్చేసాను, అంటే తీసుకున్నాను. మొత్తం ఫైవ్ థౌజండ్ కంప్లీట్ చేశాను.
కానీ ఇంకొక రెండు ఫ్రాక్స్ అయితే కుట్టేటివి ఉన్నాయన్నమాట. రెండు, ఒకటి పింక్, ఒకటి బేబీ పింకు. అవి రెండు ఫ్రాక్స్ కుట్టేటివి ఉన్నాయి. అవి అయితే లైనింగ్ వేయలేదు, కుట్టినవి వేయలేదు. అంటే ఇంకా నేను కుట్టలేదు కాబట్టి తర్వాత ఇస్తాను, అంటే ఇచ్చే రోజు చెప్తాను లెక్క అని చెప్పాను. ఈరోజు ఇచ్చిన వారికి మొత్తం కంప్లీట్గా ఫైవ్ థౌజండ్ అయితే అయిపోయింది. ఆ ఫైవ్ థౌజండ్ అయితే ఇంకా వేసేసారు అమౌంట్ అకౌంట్లో వేసేసి వాళ్ళైతే ఫ్రాక్స్ తీసుకెళ్లారు. కానీ ఇంకా నాలుగు బ్లౌజులు అర్జెంట్ కావాలి అని నన్ను తొందర పెట్టారని చెప్పాను కదా, ఆ ఆంటీ అయితే రాలేదనమాట. నిజంగా నాకు చాలా కోపం వచ్చేసింది. అర్జెంట్ అర్జెంట్ అని అంటారు, చివరికి వస్తే అర్జెంటుగా కుట్టినా కూడా రారనమాట. అసలు ఈరోజు ఆ బ్లౌజ్ కంప్లీట్ అవ్వలేదని నేను షాప్కి వెళ్ళాను, కానీ ఆ ఆంటీ అయితే అసలు రాలేదు. ఇక బ్లౌజులు కుట్టాను, హెమ్మింగ్ అయిపోయినాయి. ఇక తను వస్తే ఒకవేళ ఫోన్ చేస్తే ఇంటికి వస్తారులే అని ఇంటికి తీసుకొచ్చేసాను అనమాట. నేను ఇక షాప్ బంద్ చేసి, షాప్ బంద్ చేసింది కూడా నేను ఫోర్ థర్టీకి అట్లా బంద్ చేశాను. ఇక మా వారు ఫైవ్కే వచ్చేసారనమాట. ఇంకా షాప్ బంద్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా వారు ఫైవ్కే ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత చాలాసేపు అయితే మేము మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా నలుగురం అయితే ఇంకా ఉన్నామన్నమాట. ఇంకా తర్వాత మేము ఇక ఫుల్ వర్షం పడుతుంది, అప్పటికే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా అప్పటికే మా వారు కూడా వర్షంలో తడుచుకుంటూనే వచ్చేసారనమాట. ఇంకా మేము ఫైవ్కి వచ్చారు కదా, మేము వచ్చేసి సెవెన్ సెవెన్ థర్టీకి బయటికి వెళ్ళాము. ఇక ఇద్దరము వర్షం పడినా కూడా గొడుగు తీసుకొని వెళ్ళామన్నమాట. అంబ్రెల్లా తీసుకొని వెళ్ళి మా వారు నేను ఆ వర్షంలోనే హ్యాపీగా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చాము సెవెన్ థర్టీకి. టూ అవర్స్ అయితే హ్యాపీగా ముచ్చట్లు పెట్టేసుకొని సెవెన్ థర్టీకి ఇంకా షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చి అప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను నేను. మధ్యలో కరెంట్ కూడా పోయింది, వచ్చింది. ఇంకా రైస్ కూడా పెట్టేసాను ఆ స్టవ్ పైన. ఇక వేడి వేడిగా తినేసేయచ్చు. వర్షం అయితే ఫుల్గా పడుతుందండి నాన్ స్టాప్గా. ఇంకా ఈరోజు అంతా ఉంటుందేమో నైట్ అంతా కూడా. ఇక ఇంకా కర్రీ చేస్తూ మా వారితో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. మా వారు ఉంటే నాకు ఏంటో తెలియదండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నాకు అంటే ఇక నాకు ఏది గుర్తుండదు, నేను ఎంత హ్యాపీగా ఉంటానంటే మా వారు ఉంటే నాకు మనశ్శాంతిగా నిద్ర కూడా పట్టిద్ది, హ్యాపీగా ఉంటాను. లేదంటే ఏదోలా ఉంటుందన్నమాట, దిగులు దిగులుగా ఉంటుంది, ఎన్నో ఆలోచనలు వస్తాయి, ఏమో ఏమో వస్తాయన్నమాట. మా వారు ఉంటే నేను అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉంటానన్నమాట నేను. ఇంకా ఒక్కొక్కసారి నాకు హెల్త్ బాగాలేకపోతే మా వారు మా వారికి నేను ఫోన్ చేస్తాను అనమాట. ఇంక ఫోన్ చేసి తొందరగా వచ్చేయండి, తొందరగా వచ్చేయండి అని అంటాను. ఇక వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్దామని మా వారు అంటారు. నేనేం చేస్తానంటే నాకు హాస్పిటల్ వద్దు, నువ్వు పక్కన ఉండు చాలు అంటారనమాట. ఇంకా తిడుతూ ఉంటారనమాట, నేను వస్తే నీకు తగ్గిపోద్దా, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పేసి. కానీ నాకు ఎందుకో తెలియదు, నాకు హాస్పిటల్కి వెళ్ళకపోయినా మంచిదే కానీ మా వారు పక్కన ఉంటే చాలు నా హెల్త్ బాగాలేనప్పుడు అలా అనిపిస్తుంది అనమాట.
నిజంగా మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తుందా? మీ హస్బెండ్ పక్కన ఉండాలి అంటే ఎవరైనా ఎవరికైనా అలా ఉంటుందిలేండి. కానీ నాకు కూడా ఎందుకో చాలా అసలు ఇంకా మా వారుంటే చాలు అన్న ఫీలింగ్ అయితే బాగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా బాగాలేనప్పుడైతే ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. మా వారిని నేను వదిలిపెట్టి ఊర్లు వెళ్ళిన రోజులు ఉన్నాయి, కానీ నన్ను వదిలిపెట్టి మా వారు ఎక్కడికైనా వెళ్ళారు అంటే అస్సలు నేను ఉండలేను. అసలు అది ఊహించుకోవడం కూడా కష్టమే. ఎప్పుడైనా వన్ డే వెళ్ళారు అంటే ముందు టూ డేస్ త్రీ డేస్ నుండి నాకు దిగులుగా ఉంటుందన్నమాట. అయ్యో వెళ్తారు వెళ్తారు అన్న ఫీలింగ్లోనే ఉంటాను నేను. ఇంకా అట్లా నాకైతే అలా అనిపిస్తుందండి, మరి ఎందుకో తెలియదు కానీ. ఇంకా ఇప్పుడైతే చికెన్ అయితే వండుతున్నాను. మా వారితో మాట్లాడుకుంటూ వంట చేస్తున్నాను. హెల్త్ బాగాలేకపోయినా మా వారు ఉంటే పక్కన ఇంకా హ్యాపీగా లేచి పని చేసుకుంటాను నేను. అండ్ పని మాట్లాడుకుంటూ పని చేసుకుంటాను అనమాట. ఇంకా ఈరోజు అయితే వీడియో తీయడంలో కూడా నాకు మా వారు హెల్ప్ చేశారు. ఇంట్లో ఉంటే ఇలా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు. అందుకే చెప్తాను ఉండండి ఉండండి అని చెప్పేసి. మా మధ్యలో ఎక్కువ డిస్కషన్ ఇదే జరిగిద్ది అనమాట. నేనేమో ఉండమని చెప్పేసి, తనేమో ఉండను వద్దు ఉంటే ఎట్లా అని చెప్పేసి అంటారనమాట. నిజంగా కామెడీ కామెడీగానే ఉంటుంది. నేనే సీరియస్ అయిపోతాను, చిన్న పిల్లలాగా అలుగుతాను నేను, నువ్వు ఉండట్లేదు అని చెప్పేసి తెలుసా. మా వారైతే నన్ను నవ్విస్తూ ఉంటారు ఫుల్గా. ఏంది అసలు చిన్నపిల్లలాగా చేస్తావు, ఉండమని అంటావు ఏంది నాకు అర్థం కాదు, వెళ్ళమని చెప్పేసి అనాలి కానీ అని చెప్పేసి అంటారు అనమాట. నాకెందుకు మా వారు ఉంటే చాలు అనిపిస్తుంది. ఇంకా అట్లా మా మధ్యలో అయితే జోక్ జోక్గా బాగా జరిగింది కన్వర్సేషన్ అయితే. ఇంకా అలా మొత్తానికైతే ఈరోజు మా వారు ఎర్లీగా వచ్చారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇంకా ఇంటికాడ ఉన్న ఫీలింగే వచ్చిందనమాట నాకు, అంటే అంత తొందరగా రావడం వల్ల. ఇంకా ఎర్లీగా కూడా వచ్చేవారే, కానీ వర్షం పడిందంట. వర్షం పడేసరికి కాసేపు వేరే దగ్గర ఆగారంట, దానివల్ల. లేదంటే నన్ను సర్ప్రైజ్ చేయడానికి ఇంకా చాలా తొందరగానే వద్దామని అనుకున్నారంట. ఒక్కొక్కసారి నేను ఫోన్ చేసినా కూడా చెప్పరనమాట వస్తున్నానా లేదా అని. నేనేమో నిమిషం నిమిషానికి ఫోన్ చేస్తూ ఉంటాను డైలీ, ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు వస్తున్నారు అని చెప్పేసి. ఇప్పటికీ కూడా మేము డేలో వన్ అవర్కి ఒకసారి, ఒక్కొక్కసారి అయితే హాఫ్ అన్ అవర్ కూడా, వన్ అవర్కి ఒకసారి అయితే ఖచ్చితంగా ఫోన్లో మాట్లాడుకుంటాము. ఇన్ని సంవత్సరాలైనా మా మధ్య లవ్ అనేది అస్సలు తగ్గలేదండి, ఇంకా పెరిగింది. కానీ అసలు రీసెంట్గా మ్యారేజ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అట్లా మాట్లాడుతూ ఉంటాం అనమాట ఫోన్లల్లో కూడా మేము. మార్నింగే మా ఇంట్లో నుండి వెళ్ళిపోతారా, అయినా కూడా మేము నేనైతే ఒకవేళ నేను ఎయిట్ థర్టీకి వెళ్తారు కదా, టెన్ వరకు మా వారు చేస్తారు, లేదా నేను చేస్తాను తను చేయకపోతే. మళ్ళీ టెన్ చేసిన తర్వాత మళ్ళీ షాప్కి వెళ్ళిన తర్వాత షాప్కి వెళ్ళావా అని మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తారు. అట్లా వన్ అవర్కి ఒకసారి ఫోన్లో మాట్లాడకుండా అస్సలు ఉండము. ఒకవేళ ఎప్పుడైనా కొంచెం ఫీల్ అయ్యి తను వెళ్ళినా, లేదా నేను ఫీల్ అయ్యి ఉన్నా కూడా ఫోన్ చేయకపోతే ఒక గంట రెండు గంటలు ఆ రోజు అసలు ఏదోలా ఉంటుంది నిజంగా.
అలాంటి సిచ్యువేషన్ రావద్దని నేను కోరుకుంటాను ఎప్పుడైనా కూడా. అట్లా ఉంటుందన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను ఈరోజు నాకే అర్థం కావట్లేదు. అట్లా ఏంటో ఈరోజు చెప్పాలనిపించేసింది మనసులో విషయాలన్నీ కూడా. ఓకేనా అండి, ఇంకా బోర్ కొట్టేస్తుంది ఎక్కువ చెప్తే. అండ్ ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పటికి టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుందండి. ఈరోజైతే మా వారితో హ్యాపీగా, అంటే రోజు మా వారితో తింటానులేండి, కానీ ఈరోజు స్పెషల్ అనమాట సండే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి.